పాకిస్తాన్తో సరిహద్దు ఉద్రిక్తతల నేపథ్యంలో బీసీసీఐ సంచలన నిర్ణయం తీసుకుంది. ఇక పాక్తో క్రికెట్ ఆడకూడదని డిసైడ్ అయింది. దీనిలో భాగంగా రాబోయే ఎమర్జింగ్ విమెన్స్ ఆసియా కప్, పురుషుల ఆసియా కప్ లో ఆడడానికి బీసీసీఐ నిరాకరించింది. జూన్లో శ్రీలంకలో జరగనున్న మహిళల ఎమర్జింగ్ టీమ్స్ ఆసియా కప్, పురుషుల ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదు నుంచి తమ జట్లను ఉపసంహరించుకుంటున్నట్లు బీసీసీఐ ఆసియా క్రికెట్ కౌన్సిల్ కి తెలియజేసినట్లు సమాచారం. ప్రస్తుతం ఆసియా క్రికెట్ కౌన్సిల్ అధిపతిగా ఉన్న మోసిన్ నఖ్వీ పాక్ ప్రభుత్వంలో అంతర్గత వ్యవహారాల మంత్రిగా నేతృత్వం వహిస్తున్నారు. పాక్ మంత్రి ఆధ్వర్యంలో ఏసీసీ నిర్వహించే టోర్నమెంట్లో భారత జట్టు ఆడదని, ఇది దేశ సెంటిమెంట్ కు సంబంధించిన విషయమని బీసీసీఐ వర్గాలు తెలిపాయి. ఏసీసీ ఫ్యూచర్ టోర్నీలకు మా సపోర్టు ఉండదు. ఈ మేరకు భారత ప్రభుత్వంతో నిరంతరం సంప్రదింపులు జరుపుతున్నామని వెల్లడించాయి. ప్రపంచంలోనే అత్యంత ధనిక క్రికెట్ బోర్డు బీసీసీఐ. అలాంటి బీసీసీఐ అండలేకపోతే ఆసియా క్రికెట్ కౌన్సిల్ ఏమీ చేయలేదు. ఈ నేపథ్యంలో ఐసీసీ ఎలాంటి యాక్షన్ తీసుకుంటుందో చూడాలి. ఇక భారత్ ఆతిథ్యం ఇవ్వనున్న ఆసియా కప్ టోర్నమెంట్ పై కూడా బీసీసీఐ చర్య ప్రశ్నార్థకంగా మారింది. వాస్తవానికి టీమిండియా ఉనికి లేకుండా టోర్నమెంట్ సాధ్యం కాదు. దీంతో మొత్తం ఆసియా కప్ రద్దయ్యే పరిస్థితి ఉంటుంది. లేదా మొహిన్ నఖ్వీ చైర్మన్ పదవి నుంచి తప్పించి పాక్ లేకుండా ఆసియా కప్ ఆడించే ఛాన్స్ ఉంది. గత ఆసియా కప్ ఎడిషన్ ను పాకిస్తాన్ నిర్వహించింది. కానీ బీసీసీఐ తన జట్టును సరిహద్దు దాటి పంపడానికి నిరాకరించడంతో టోర్నమెంట్ కు హైబ్రిడ్ మోడల్లో నిర్వహించారు. భారతదేశం ఆడే అన్ని మ్యాచ్లు శ్రీలంకలోనే జరిగాయి. ఈ సంవత్సరం ప్రారంభంలో జరిగిన ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ కూడా హైబ్రిడ్ మోడల్లోనే జరిగింది. అంతర్జాతీయ క్రికెట్ ఈవెంట్లకు స్పాన్సర్లలో ఎక్కువ మంది భారత్ నుంచే వచ్చినందున భారత్ లేకుండా ఆసియా కప్ నిర్వహించడం సాధ్యం కాదని బీసీసీఐకి తెలుసునని క్రీడా వర్గాలు తెలిపాయి. అంతేకాకుండా లాభదాయకమైన భారత్ పాకిస్తాన్ మ్యాచ్ లేకుండా ప్రసారకులు కూడా ఆసియా కప్ నిర్వహించడానికి ఆసక్తి చూపరు.